Pura Local.
Phone tapping కేసులో సిట్ దూకుడు పెంచింది. ట్యాపింగ్ కు సంబంధించిన అనుమతులిచ్చి రివ్యూ కమిటీలోని ఉన్నతాధికారులు, మాజీ ఇంటెలిజెన్స్ అధికారులను ఇప్పటికే ప్రశ్నించి వారి వాంగ్మూలాన్ని సిట్ అధికారులు నమోదు చేశారు. సిట్ కస్టడీలో ఉన్న ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు కస్టడీ మరో నలభై ఎనిమిది గంటల్లో ముగియనున్న నేపథ్యంలో ఇప్పటికే అరెస్టైన మాజీ పోలీసులతో ప్రభాకర్ రావును నేరుగా ప్రశ్నించే కార్యక్రమాన్ని వేగవంతం చేశారు. ఇప్పటిదాకా జరిగిన విచారణలో ప్రధానంగా తప్పుడు లక్ష్యంతో వ్యక్తుల గోప్యతను దెబ్బతీసే విధంగా నాటి ఎస్ఐబి అధికారులు వ్యవహరించారన్న ఆరోపణలకు సంబంధించిన సాక్ష్యాధారాలను సిట్ అధికారులు సేకరించారు. ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ కు అసెంబ్లీ సమావేశాల తర్వాత సిట్ నోటీసులు జారీ చేసే అవకాశం ఉందని పెద్ద ఎత్తున జరిగిన ప్రచారాన్ని సిట్ బృందం నిర్ధారించడం లేదు. కింది స్థాయి విచారణ ఇంకా ఒక దశకు చేరలేదని, ఆదేశాలు ఇచ్చినా వారిని విచారించడానికి ఇంకా సమయం పడుతుందని అంతర్గత సంభాషణలో పోలీసు ఉన్నతాధికారులు పేర్కొంటున్నారు. ఇప్పటి వరకు దొరికిన సాక్ష్యాధారాలను క్రోడీకరించిన తర్వాత అనుమానితులను ఒక్కొక్కరిని పిలిచి ప్రశ్నించవచ్చని తెలుస్తోంది. సీనియర్ జర్నలిస్టులు, నేతలు, పారిశ్రామికవేత్తలు, న్యాయమూర్తులు, సెలబ్రిటీల ఫోన్ నంబర్లను మావోయిస్ట్ ఖాతాలో వేసి రివ్యూ కమిటీకి పంపిన విషయంలో ప్రభాకర్ రావు పాత్ర ఏంటి? ఆయనపై ఉన్నతాధికారుల ప్రమేయం ఏంటి? వారి మధ్య కమ్యూనికేషన్ ఏ విధంగా జరిగింది? ఫోన్ సంభాషణల ద్వారా ఆదేశాలు అందాయా? వాట్సాప్ సందేశాల ద్వారా ఆదేశాలు జారీ అయ్యాయా అనే విషయాల నిర్ధారణలో భాగంగా కొంతమంది సీనియర్ అధికారుల ఫోన్లను పరిశీలించాల్సిన నేపథ్యంలో దీనికి సంబంధించి కోర్టు అనుమతితో ముందుకు వెళ్లాలని సిట్ అధికారులు భావిస్తున్నారు. ఇప్పటి వరకు ఉన్న ఎస్ఐబి ట్రాక్ రికార్డ్ ఆధారంగా రివ్యూ కమిటీ ఏమాత్రం అనుమానించకుండా అనుమతులు మంజూరు చేసిందని, రివ్యూ కమిటీకి ప్రపోజల్ వెళ్లడానికి ముందు రెండు దశల్లో జరగాల్సిన పరిశీలనలోనే గోల్మాల్ జరిగిందని సిట్ అధికారులు గుర్తించినట్టు తెలుస్తోంది. నాటి ఇంటెలిజెన్స్ చీఫ్లుగా పనిచేసిన నవీన్ చంద్, అనిల్ కుమార్, ప్రభాకర్ రావుల మధ్య జరిగిన సంభాషణల చక్రాన్ని బయటకు తీయగలిగితే విచారణ ఒక కొలిక్కి వస్తుందని ఉన్నతాధికారులు ఓ నిర్ణయానికి వచ్చారు. ఇప్పటి వరకు ఈ కేసులో అరెస్టైన పోలీస్ అధికారులు ప్రణీత్రావు, తిరుపతన్న, భుజంగరావు, రాధాకిషన్ రావు వాంగ్మూలాల్లో నాటి సీఎం కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు పేర్లు వచ్చాయని, అయినా వీటి ఆధారంగా నోటీసులకు వెళ్లే విషయంలో తొందరపడడం లేదని పోలీస్ ఉన్నతాధికారులు అంతర్గత సంభాషణలో పేర్కొంటున్నారు. ఇటీవల కేసీఆర్ ఓఎస్డీ రాజశేఖర్ రెడ్డిని సిట్ అధికారులు ప్రశ్నించినప్పుడు కొంత కీలక సమాచారం సేకరించారని తెలుస్తుంది. ఇప్పటి వరకు జరిగిన విచారణలో నేరం జరిగిందన్న విషయాన్ని సంబంధించి ఆధారాలు పూర్తిగా లభ్యమయ్యాయని, నేరం చేయించిందెవరు అనే విషయాన్ని రుజువు చేయడానికి ఇంకా సాంకేతిక ఆధారాలు సేకరించాల్సిన అవసరం ఉందని, నేరగాళ్లు తెలివిగా ఆధారాలు ధ్వంసం చేసుకుంటూ వచ్చారని, నేరాన్ని ప్రోత్సహించిన వారెవరో తెలిసినప్పటికీ వారిపై నేర నిరూపణకు సంబంధించి పక్కా ఆధారాలు ఉంటే కానీ ముందుకు వెళ్లలేమని పోలీస్ ఉన్నతాధికారులు అభిప్రాయపడుతున్నారు.